నమస్కారం, నేను చంద్రు. నేను ఇప్పుడు తమిళనాడులోని నాగూర్ దర్గాలో ఉన్నాను. ఈ మసీదు పేరు సయ్యద్ షాహుల్ హమీద్ దర్గా. ఇది ఒక మినార్ గోపురం, చూడటానికి చాలా అందంగా ఉంది. ఇక్కడ 5 మినార్లు ఉన్నాయి, అందులో ఇది ఒక్కటే ఒంటరిగా ఉంది. ఈ మసీదు తమిళనాడులో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ దర్గా ఒక పుణ్యస్థలం, అందుచేతనే హిందూ మరియు ముస్లిం యాత్రికులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. ఇది నాగూర్ ఆండవర్ అని పిలువబడే సయ్యద్ షాహుల్ హమీద్ సమాధిపై మీదుగా నిర్మించిన మసీదు. షాహుల్ హమీద్ నాగూరిలే అనేక అద్భుతాలు చేస్తారు, అందుచేతనే ఆయనను నాగూర్ ఆండవర్ అని పిలుస్తారు. ఇక్కడికి వచ్చి రాత్రి బస చేసి నాగూర్ ఆండవని దర్శించుకుంటే మీ సమస్యలు తీరుతాయి. తంజావూరు రాజు అచ్యుతప్ప నాయకర్ మంత్రవిద్య వల్ల కలిగే శారీరక సమస్యల నుండి నాగూర్ ఆండవర్ నయం చేశారు. షాహుల్ హమీద్ రాజభవనంలో సుది పావురాన్ని చూశాడు. రాజుగారి బాధకు ఇదే కారణమని పావురంలోని పిన్నెలను తీసివేశాడు. తర్వాత రాజు ఆరోగ్యం మెరుగుపడింది. ఇప్పుడు పావురాలు చూడటానికి చాలా అందంగా ఉంది. నాగూర్ దర్గాలో జరుపుకుని అతి ముఖ్యమైన కార్యక్రమం గండూరి పండుగ, ఉరుస్ ముబారక్. ఇది ప్రార్థన పావురాలు. ఈ మసీదు ఉదయం 4 నుండి రాత్రి 10 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇక్కడ నుండి మీరు నాగూర్ ఆండవని చూడవచ్చు. మసీదు బయటి తలుపు ఎప్పుడూ తెరిచి ఉంటాయి. మసీదు లోపల నాగూర్ ఆండవర్ నివేశించే లోపల తలుపు ఉదయం 4 నుండి 6 గంటల వరకు మరియు సాయంత్రం 6 నుండి 10 గంటల వరకు తెరిచి ఉంటుంది. అప్పుడు మీరు నాగూర్ ఆండవర్ సమాధిని క్లియర్ వ్యూ చూడవచ్చు. ఇది పవిత్రమైన చెరువు షిఫాగుండా. ఇందులో పుణ్యస్నానం చేయడం వల్ల శారీరక సమస్యలు తొలగుతాయి. ఈ చెరువు చూడటానికి చాలా అందంగా ఉంటుంది. చెరువు మధ్యలో ఒక గోపురం ఉంది. మసీదు లోపల నాగూర్ ఆండవని నివేశించిన ఇల్లు ఉంది. షాహుల్ హమీద్ నాగూరి ఉత్తరప్రదేశంలో జన్మించాడు మరియు గ్వాలియర్లో ఇస్లామిక్ విద్యను అభ్యసించాడు. తరువాత అతను మక్కాకు తీర్థయాత్రకు వెళ్ళాడు మరియు మాల్దీవులు, శ్రీలంక మరియు తమిళనాడు వంటి ప్రదేశాలకు వెళ్ళాడు. తర్వాత అతను 1533 are 1534లో నాగూర్కు వచ్చినట్లు చెప్పుతారు. అతను సరళమైన మరియు పవిత్రమైన జీవితాన్ని గడిపాడు. నాగూరిలో అనేక అద్భుతాలు చేశారు. కెరీర్ సమస్యలు, మాయ సమస్యలు, శారీరక మరియు మానసిక సమస్యలు ఏది ఏమైనా ఇక్కడికి వస్తే పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు సాధారణ ఆచారాలలో ప్రసాదం అందిస్తున్నారు మరియు నాదస్వర సంగీతాన్ని ప్లే చేయడం వంటి అన్ని రకాల కార్యక్రమాలు ఉన్నాయి. సరే, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Suriyan Veppam. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye from Chandru.